అమృతోత్సవ కథా వీధి. ఇది చిట్టా దామోదర శాస్త్రి గారి రచనలోని మూడవ కథ. దీని పేరు తొలి రచన. ఈ కథ పేరు తొలి రచన. ఏంటో కథ ఏమిటో చూద్దాం. ఆవిడ చేతిలో ఓ సచిత్ర వారపత్రిక. నేను వచ్చిన వైనం కూడా ఆవిడకు పట్టలేదు. ఆవిడ మనస్సు అంత ఆకర్షించిన అంశమేమిటో బోధపడలేదు. ఆవిడ సామాన్యంగా ఇల్లు కదలదు, అంటే తన భార్య ఇల్లు కదలదు అనమాట. ఆయన ఇంట్లోకి రాగానే ఆయన భార్య చేతిలో పత్రిక చూశాడు, సచిత్ర వారపత్రిక చూశాడు అనమాట. ఆమెకి ఈయన వచ్చిన ఇది కూడా గమనించనంతటిగా జాసలో ఆ పత్రిక జాసలో ఉండిపోయింది. అందులో ఏమిటబ్బా ఇంత ఆకర్షించే అంశం అని అనుకుంటూ ఉన్నాడు. మరి సాధారణ ఇల్లు కదలదు కదా, మరి అట్లాంటప్పుడు ఎవరన్నా ఇరుగు పొరుగు వారు ఏమైనా పత్రికలు తెప్పిస్తారంటే వాళ్ళు తెప్పించరు, తెప్పించినా చదవటానికి వీళ్ళకి ఇవ్వరు. మరి ఆ పత్రిక ఈడ అసలుకి ఎట్లా వచ్చింది అని ఆలోచనలో ఉండి ఆశ్చర్యపోతున్నాడు. అలా ఆయన బయట నుంచి వచ్చాడు. ఆయన ఆంధ్రపత్రిక వారు చిరునామాదారుకు ఇవ్వకుంటే త్రిప్పి పంపవలసిన చిరునామాని మద్రాసు అడ్రస్ ఉన్న బుక్ పోస్టు తాలూకు చుట్టిన కాగితం రెపరెపలాడుతూ కనపడింది దీనికి. ఓహో, మీరు అంటే అసలు సొంతదారుకు అందకపోతే తిరిగి పంపించండి అని ఒకటి పంపిస్తుంటారు అప్పుడప్పుడు. అలాంటి కాగితం రెపరెపలాడుతూ కనపడింది ఆయనకి. ఓహో, అప్పుడు అర్థమైంది ఆయనకి, ఇది వాళ్ళు పంపించారు అని మద్రాసు నుంచి ఆంధ్రపత్రిక వాళ్ళు. ఆమె ఏమంది అప్పుడు, ఇందులో ఒక విశేషం ఉంది చెప్పుకొని చూద్దాం అంది అప్పుడు అంటూ వారపత్రిక మూసి ప్రశ్నార్థకంగా ఆయన వెంక చూసింది ఆయన శ్రీమతి. పత్రిక పంపండి అంటూ నేనేం పత్రిక వాళ్ళకి డబ్బు పంపలేదే, డబ్బు పంపకుండా పత్రికలు వచ్చే రాజు కాలం కాదు కదా, ఇది ఎలా వచ్చిందబ్బా అని ఆ శ్రీవారు ఆలోచనలో పడ్డారు. ఏమిటో మరి ఎంత ఆలోచించినా ఆయన బుర్ర తట్టలా పాపం. అప్పుడందు ఏమిటో నువ్వే చెప్పొచ్చు కదా అని విసుక్కున్నాడు. మీ పాట అచ్చయిందండి అని చెప్పింది సంతోషంగా అలా ఆ శ్రీవారి ఆవిడ. అవి దసరా రోజులు. మా స్నేహితుడింట్లో పూజలు జరుగుతూ ఉంటాయి ఆ రోజుల్లో. అంటే ఈ మగ మరి పాట అచ్చయిందండి అని చెప్పింది కదా, అప్పుడు గుర్తుకొచ్చింది ఆయన, ఈ పాట ఎక్కడిది, నేను ఎప్పుడు పాడాను అనేది అప్పుడు గుర్తుకొచ్చింది. ఒక దసరా సమయంలో వాళ్ళ స్నేహితుడింట్లో పూజలు జరిగే సమయంలో వాళ్ళ ఇంటికి వెళ్ళారనమాట భార్యాభర్తలు ఇద్దరు కూడా. అక్కడ ఈయన వాళ్ళ స్నేహితుడు కొడుకుని ఎత్తుకుని ఆడిస్తూ ఒక పాట పాడాడు.
దాన్ని ఏం చేసింది వాళ్ళ ఆవిడ, ఓ తెల్ల కాగితం మీద నల్లని అక్షరాలుగా చక్కగా పొందిగ్గా వ్రాసింది. దాన్నేమో నా పేరుతోనే, అంటే వాళ్ళ ఆయన పేరుతోనే పంపింది పత్రికకి. పత్రిక వాళ్ళు దాన్ని అందుకున్నారు. అయితే అందుకున్నట్టు ఉత్తరం కూడా రాయలే పత్రిక వాళ్ళు వీళ్ళకి. అద్భుతం ఏమంటే ఇలాగే ఉంటుంది మరి, ఉత్తరం రాయకుండానే మళ్ళీ వాళ్ళు వచ్చేసేసారనమాట. అది ఇప్పుడు చేతికి వచ్చింది. అంటే వీళ్ళ చిరునామా ఉంటుంది కదా పాట రాసి పంపినప్పుడు, ఆ చిరునామాకి అచ్చైన ఆ పత్రికని పంపించారు. ఆ పాటని అచ్చు చేసిన పత్రికని. అచ్చులో నా పేరు చూసింది మా ఆవిడ. ఆవిడ చాలా సంతోషపడుతోంది. అయితే ఆవిడ ముఖంలోని ఆనందం చూసి నేను కూడా సంతోషపడుతున్నాను. అయితే నేను ఎక్కువగా మురిసిపోతున్నానో లేక ఆవిడ ఎక్కువ మురిసిపోతుందో తేలలేదు. మరో ఉత్తరం అంటూ కార్డులు ఇంకోటి చేతిలోకి అందించింది. ఇంతలోనే శ్రీమతి అందించితే రాత చూశాను అందులోది, నాకు అర్థమైపోయింది అప్పుడు. ఓహో, ఇది నా చిన్ననాటి స్నేహితుడు రాశాడు అని నాకు అర్థమైపోయింది. చదవడానికి ఎక్కువసేపు పట్టలేదు ఆ ఉత్తరం. విషయం అర్థమైంది అందులోది. ఏం చేయాలో పాపం నాకు అర్థం కాల. ఎందుకంటే ఇప్పుడు 25 ఏళ్లే వాడికి, అంటే 100 సంవత్సరాలు సుదీర్ఘం జీవితంలో 25 ఏళ్ళు మరి మొట్టమొదటి పైలా పచ్చేసే వయసు కదా అది. మరి ఆ వయసులో రాదగిన జబ్బు కాదు ఇది. సాధారణంగా చత్వారం అంటే ఎప్పుడు వస్తుంది? 40 ఏళ్ళు దాటిన తర్వాత. అందుకని చా మీద వస్తుంది చత్వారం అని. అలాంటిది 25 ఏళ్ళలే వాడికి కంటి ఆపరేషన్ అవసరమైంది వాడి స్నేహితుడికి. ఆ ఉత్తరంలో ఆయన ఏం అర్థించాడంటే ఏదైనా సాయం చేయమని అర్థించాడు అన్నమాట. అరే నేమి నాదేం గొర్రెతోక బెత్తనట్టు నా ఆదాయం కూడా తక్కువేను, చేతిలోనేమో ఇప్పుడు చిలుగా లేదు, ఎలా ఆదుకోవాలో వాడిని నాకు స్ఫురించటం లేదు అని అనుకున్నాడు. ఇంకో వారం రోజులు ఉంది కదా అని ఆమె ధైర్యం చెప్పింది. అంటే ఉత్తరం రాసింది, ఇంకో వారం రోజుల్లో నాకు ఆపరేషన్ జరుగుతుందని రాశాడు అనమాట. ఎందుకండి అంత అధైర్యం మీకు, ఇంకా వారం రోజులు ఉంది కదా అండి అంది ఆమె. ఆమె ఎవరో విత్తమంత్రి. విత్తమంత్రి అంటే ఆర్థిక మంత్రి, అంటే డబ్బుల్ని తన చేతిలో ఉంచుకుని నడిపామని. అందుకనే మన వాళ్ళు కూడా ఏం చెప్తారంటే, సంపాదించిన డబ్బులన్నీ తీసుకెళ్ళి భార్య చేతిలో పోయండి, భార్య చక్కగా పొదుపుగా వాడుతుంది, భార్యే మనకన్నా ఎక్కువగా జాగ్రత్తగా ఖర్చు చేస్తుంది అని. వ్యవహారంలో, ఇంటి వ్యవహారాల్లో ఆడవాళ్ళు ఉన్నంత పొదుపుగా మగవాళ్ళు ఉండరు. వాళ్ళు చాలా చక్కగా పొదుపుగా బడ్జెట్ వేసుకుని చక్కగా నిర్వహించడంలో వాళ్ళ చాతుర్యం మగవాళ్ళకు ఉండదు సహజంగా. మగవాడు బయటికి వెళ్ళాడు అనుకోండి, ఒరే కాఫీ తాగుదాం రారా అంటాడు ఒకడు. అరే నేను కూడా, ఆడు కాఫీ తాగుదాం రా అన్నాడు, ఆడు బిల్లు పెట్టడు, వీడితోనే పెట్టిస్తుంటాడు.
అట్లా మగవాళ్ళు మొహమాటానికి పోయి డబ్బులు ఎక్కువ ఖర్చు పెడుతుంటారు. ఆడవాళ్ళు బయటికి వెళ్ళినా కూడా కాఫీ తాగరు, ఏం తాగరు సాధారణంగా. ఎందుకంటే లెక్క మళ్ళీ మగవాడికి చెప్పాల్సి వస్తుందని అంత పొదుపుగా వాడతారు అవసరమని. వీడు బయటికి వెళ్ళి అన్ని ఖర్చులు పెట్టుకొచ్చినా ఇంటికి వచ్చి ఏమైంది అంటాడు ఖర్చు అడుగుతూ. అందుకని పొదుపులో ఆడవాళ్ళని మించిన వాళ్ళు లేరు. అంటే మినహాయింపులు ఎక్కడైనా ఉంటాయి అనుకోండి, ఎవరో కొంతమంది దుబారా చేస్తే చేయవచ్చు సహజంగా, అది లెక్కలో కాదు. సహజంగా విత్తమంత్రులు అంటే ఆర్థిక శాఖ వాళ్ళు నిర్వహిస్తేనే అందంగా ఉంటుంది, ఆరోగ్యంగా ఉంటుంది, భద్రంగా ఉంటుంది అన్నమాట. కాబట్టి ఆ విత్తమంత్రి గారు ధైర్యం చెప్పింది, ఏం పర్వాలేదులేండి, ఇంకా వారం రోజులు ఉంది కదండి ఈ మధ్యలో, మీరు ఎందుకండి అంత కంగారు పడతారు అని చెప్పింది. ఇంతలో 3 రోజులు అయింది. ఆ తర్వాత పోస్ట్ మ్యాన్ వచ్చాడు, నా కోసం వేసి ముందున్నాడు అని చెప్తున్నాడు ఆ శ్రీవారు. అరే ఏమైనా రిజిస్టర్ ఏమైనా వచ్చిందేమయ్యా అని వెళ్ళాడు. వెళితే రిజిస్టర్ కాదండి, నీకు మనీ ఆర్డర్ వచ్చిందండి అని చెప్పాడు ఆ పోస్ట్ మ్యాన్. అదేంటంటే ఆ పత్రికలో పడ్డ పాట ఉంది కదా, వచ్చేసి పంపించారు కదా, దాని పారితోషికంగా చిన్న బహుమతి పంపించారనమాట ఆంధ్రపత్రిక వారు. ఓ చిరు పారితోషికం. అది ఎంత అంటే 5 రూపాయలు ఆ రోజుల్లో. ఇవాళ ఒక చాక్లెట్ కూడా 25 రూపాయలు 30 రూపాయలు ఉంది. ఆ రోజుల్లో 5 రూపాయలు పంపించారంటే ఆ రోజుల్లో డబ్బుకి అంత విలువ ఉంది, అంత తక్కువగా ఉండే అనమాట అన్నీ. ఆవిడ గబగబా మరి ఈ చిరు పారితోషికం మనం పంపిస్తే ఏం సరిపోతుంది, అందులో తొలి రచనలో వచ్చింది కదా. తొలి రచనలో వచ్చిందంటే ఏం చేస్తాం సాధారణంగా మనం, ఏదో దాన్ని అబ్బో నాకు ఇంత వచ్చిందని నలుగురికి నాలుగు చాక్లెట్లు ఏడు ఆ వచ్చిన పారితోషికాన్ని బట్టి ఏదో కాస్త చిన్న పార్టీ చేసుకుందామని చూస్తాం. కానీ వాళ్ళ ఆవిడ చదివింది కదా ఉత్తరం అంతా, ఆమెకి ఆకలింపోయింది. అందులో తన భర్త యొక్క మనసు పూర్తిగా అర్థం చేసుకున్నటువంటి ఆమె అందుకని గబగబా ఇంట్లోకి వెళ్ళింది. అరే నా సంతోషాన్ని పంచుకోకుండా ఇంట్లోకి పోయిందేమిటి వీడా అని ఆయన చిరాకు పడుతున్నాడు. మరి 5 రూపాయలు వచ్చినాయి కదా మనీ ఆర్డర్, మరి సంతోషంలో పాలు పంచుకోకుండా వెళ్ళిపోయింది ఏంటబ్బా అని. మరి ఉత్తరం రాగానే అక్కడ ఆ పత్రిక చూడగానే ఎంతో సంతోషపడింది కదా అచ్చైన పాట వచ్చిందని. ఇవాళ అట్లా ఆనందించటం అనేది మొహంలో కనపడలేదు, గబగబా లోపలికి పోయింది ఏంటబ్బా అనుకున్నాడు. ఆమె ఏం చేసింది, తిరిగి వచ్చింది ఎమ్మటే వచ్చి చేతిలో ఇంకో 5 రూపాయలు పెట్టింది. మీ స్నేహితుడికి వెంటనే పంపండి అని చెప్పింది. అంటే 10 రూపాయలు మనీ ఆర్డర్ కమిషన్ కూడా ఇచ్చింది అనమాట ఛార్జీలు. అది విత్తమంత్రి కదా, మనీ ఆర్డర్ కమిషన్ ఎవరు ఇస్తారు మళ్ళీ ఆ 10 రూపాయలు అడిగి పంపితే? అందుకని ఫ్రెండ్కి పంపే 10 రూపాయలు పంపడానికి కావాల్సిన మనీ ఆర్డర్ ఛార్జీలు కూడా ఇచ్చి, అంటే నా మనస్సుని అంత చక్కగా చదువుకున్నది ఆ ఇల్లాలు అని ఆ ఇల్లాలుని మనసులో ఎంతో మెచ్చుకున్నాడు. ఒక నిమిషం అతనికి అసలు మనస్సు పని చేయలే, ఇక మనస్సంతా తన ఆవిడతోనే నిండిపోయింది. నా ఆలోచన కార్యరూపం ధరించేటట్లు చేసింది ఎవరయ్యా అంటే నా శ్రీమతే. అంటే ఆవిడ ఎలాంటిది అంటే మామూలు ఆవిడది కాదు, వాక్కులో వాణి లాంటిది.
మనసులో మహాలక్ష్మి లాంటిది, శరీరంలో మేలైన సగం శర్వాణి లాంటిది. అంటే ఆడదంటే ఎలా ఉండాలి, అట్లాగే మగడు కూడా అలాగే ఉండాలి. ఆడదాని మనసెరిగి ఎప్పుడు పని చెయ్యాలి, అందులో ఏమైనా తప్పులు ఉంటే సరి చెయ్యాలి చక్కగా మృదువుగా. కాబట్టి భార్యాభర్తల జీవితం ఏంటంటే పార్వతీ పరమేశ్వరులాగా అర్ధనారీశ్వరులాగా ఉండాలి అని. ఇంతకీ ఈ తొలి రచన పేరని ఎందుకు పెట్టాడు అంటే తనకు వచ్చిన ఆ తొలి రచన డబ్బుల్ని ఒక మంచి కార్యక్రమానికి వినియోగించాడు అనమాట. అది అందుకోసం దీనికి తొలి రచన అని నామకరణం చేశాడు రచయిత, చక్కని పేరు పెట్టాడు. కాబట్టి మనకి ఏదైనా సరే అట్లా మొదటిసారిగా సాధారణంగా మనం ఉద్యోగం చేసినప్పుడు మనకు మొట్టమొదటిగా జీతం వచ్చినప్పుడు మనం ఏం చేస్తామంటే మన తల్లిదండ్రులకి, అలాగే ఇంట్లో కుటుంబ సభ్యులకి, అలాగే ఇంకా ఆప్తులైన తల్లిదండ్రులతో సమానమైన మేనమామలకి, మేనత్తలకి ఇలాంటి వాళ్ళకి బట్టలు తీసుకువెళ్ళి పెడతాం సాధారణంగా. సహజంగా మా ఇళ్లలో జరిగే కార్యక్రమం లాంటిది ఇది. అది సహజంగా అందరూ చేసేవాళ్ళు మా వాళ్ళు. అలాగే చాలా ఇళ్లలో జరుగుతుందని నేను అనుకుంటున్నాను. మొట్టమొదటి జీతాన్ని అలా వాడతాం. ఈయన ఆ తొలి రచనలో ఆయన సంపాదించిన 5 రూపాయలని తన స్నేహితుని కంటి చికిత్సకి పంపించాడు, ఇంకో 5 రూపాయలు అదనంగా చేర్చి. అందుచేత దీనికి తొలి రచన అని పెట్టాడనమాట. ఒక చక్కని పేరుని తగిలించాడు, మకుటంగా పెట్టాడు రచయిత గారు చిట్టా దామోదర శాస్త్రి గారు. స్వస్తి.